హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అయితే సేల్కి తీసుకొచ్చాను. వెహికల్ అయితే 2015 అండి, 2015 MODEL VDI బండి, నాన్ ఎయిర్ బ్యాగ్ వెహికల్ అయితే మాత్రం ఆల్మోస్ట్ బండికి అయితే టచ్అప్స్ అయితే పెద్దగా అవ్వలేదు. బండి అయితే చాలా బాగుంది, స్క్రాచెస్ కూడా ఏం లేవు. So front left side right side చూసుకుంటే మీకు చూడండి, ఫెండర్ దగ్గర కానీ ఇక్కడ రన్నింగ్ బోర్డు కానీ డోర్స్ కానీ ఎక్కడ స్క్రాచెస్ అయితే ఏమీ లేవు. సో ఇంక బ్యాక్ సైడ్ చూద్దాం. ఓకే, బ్యాక్ బంపర్ అయితే బాగుంది. అండ్ డిక్కీ పార్ట్ కూడా చూడండి, డిక్కీ పార్ట్ వచ్చేసి 90% బాగుంది. ఇక్కడ మాత్రం చిన్న డెంట్ ఏదో వస్తే చేయించారు. సో వెహికల్ అయితే డీజిల్ వర్షన్, ఇది VDI version. So AP 07 CP 1379, ఇది గుంటూరు పాసింగ్ AP 07 అంటే. And back side left tail lamp అయితే ఏదో డ్యామేజ్ అయింది, దానికి స్టిక్కర్ అయితే వేశారు. సో కావాలంటే మనం టైల్ ల్యాంప్ అనేది రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికి వెహికల్ చూడండి, లెఫ్ట్ సైడ్ బాడీ అయితే మాత్రం బాగుంది నీట్గా. టాప్ కానీ అండ్ లెఫ్ట్ సైడ్ కింద రన్నింగ్ బోర్డ్ కానీ మీకు డోర్స్ కానీ ఎక్కడ స్క్రాచెస్ కానీ అలాగే డెంట్స్ కానీ ఏమీ అయితే లేవు. ఇంకా టైర్ విషయానికి వస్తే మీకు టైర్స్ అయితే వచ్చేసి 50% టైర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చూడండి, 50% ఉన్నాయంటే ఒక 20,000 to 25,000 వరకు తిరగవచ్చు. సో టైర్స్ అయితే ఎటువంటి వాంటింగ్ లేదు. అండ్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకొక 2 మంత్స్ మాత్రమే ఉంది, ఫుల్ ఇన్సూరెన్సే ఉంది. ఇంకపోతే ఫ్రంట్ కూడా బానెట్ చూస్తే బానెట్ దగ్గర ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక బానెట్ మొత్తం బాగుంది. కొంచెం ఇక్కడ చిన్న కొంచెం ఆల్రెడీ ఎప్పుడో టచ్అప్ చేసి ఉంటారు కదా, అది ఎండలో పెట్టి పెట్టి షేడ్కి కొంచెం లైట్గా వచ్చింది, అసలు పెద్ద మ్యాటర్ కూడా కాదు. అండ్ నెంబర్ ప్లేట్లు అయితే షేడ్ అయిపోయినాయి, నెంబర్ ప్లేట్లు రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారుగా ఎక్స్టీరియర్ అయితే సూపర్గా ఉంది వెహికల్, కంప్లైంట్ అయితే ఏం లేదు. అలాగే ఇంటీరియర్ చూద్దాం రండి. చూడండి ఇంటీరియర్ కూడా బాగుందండి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. కొంచెం ఆ సీట్ మాత్రం కొంచెం డర్టీ అనిపిస్తుంది, ఇంకా మిగతా అంతా సీట్ కవర్స్ అయితే బాగున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ కూడా బాగుందండి. ఫ్లోర్ మ్యాట్ అయితే ఉంది, ఫ్లోర్ మ్యాట్ వేయించారు. అండ్ రూఫ్ లైనింగ్ కూడా బాగుంది, నీట్గా ఉంది రూఫ్ లైనింగ్. సో ఎటువంటి డర్టీగా లేదు. ఇంకా మీకు డాష్ బోర్డ్ వచ్చేసరికి డాష్ బోర్డ్ అయితే ఎటువంటి క్రాక్స్ కానీ పగలటాలు అయితే ఏమీ లేవు. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వస్తుంది, దీనికి ఎటువంటి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు. అలాగే 4 పవర్ విండోస్ అయితే వస్తాయండి. అలాగే సైడ్ మిర్రర్స్ ORVMs అయితే ఆటో అడ్జస్టబుల్ ఉంటుంది, మాన్యువల్ అయితే కాదు. సో ఏసీ వచ్చేసి చిల్ అండి, కంప్లైంట్ అయితే ఏసీకి అయితే లేదు. సస్పెన్షన్ కూడా బాగుంది. ఇక్కడ డాష్ బోర్డ్ చూడండి, కొంచెం ఇక్కడ కొంచెం లైట్ డర్టీగా అనిపించింది నాకు. అదొకసారి ఇంటీరియర్ చేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు లిక్విడ్ పెట్టి క్లీన్ చేస్తారు. కొంచెం ఇంటీరియర్ చేస్తే బాగా వస్తుంది, ఇంటీరియర్ చేయించుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. అండ్ సైడ్ డోర్స్ ఇవన్నీ కూడా పెద్ద డర్టీగా ఏం లేవండి, బాగున్నాయి. 2015 నుంచి పర్లేదు. ఇది ఎటువంటి ట్రావెల్స్కి వాడింది కాదని నేనని అనుకుంటున్నాను. నాకైతే ట్రావెల్స్ కాదని చెప్పారు, బట్ డిజైర్లకి చెప్పక్కర్లేదు, మనం అంత గ్యారంటీ అయితే ఇవ్వలేము, వాడిండొచ్చు కూడా.
సో ఇంటీరియర్ కూడా బాగుంది. సీట్ కవర్స్ మాత్రం చిన్నగా లేదు, కొంచెం డర్టీగా ఉన్నాయి. అండ్ ఈ కలర్ వచ్చేసి కొంచెం ఇలానే ఉంటుంది. చూసారా ఈ డిజైన్, ఇది కొంచెం డర్టీ డర్టీగా ఉంది. ఏంటంటే ఒకసారి వాష్ చేసుకుని ఇంటీరియర్ ఒకసారి చేయించుకుంటే కనుక ఇంకా చాలా బాగుంటుంది. సో ఒకసారి ఇంజిన్ చూద్దాం రండి. ఇంజిన్ వచ్చేసి ఇంజిన్ కూడా బాగుందండి. హెడ్లో నుంచి లీక్స్ కూడా ఏమీ లేవు. అలాగే బ్యాటరీ కూడా బాగుంది. బ్యాటరీ కూడా కండిషన్గానే ఉంది, కంప్లైంట్ అయితే ఏమీ లేదు. చూసారా, ఎటువంటి ఆ పోస్టులు కానీ తగలటాలు, యాక్సిడెంట్లు అయితే కాదు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. అలాగే ఇంజిన్ స్మూత్ రన్నింగ్ అయితే ఉంది. ఇంజిన్ గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూద్దాం. చూడండి, ఇంజిన్ గ్యాస్ కానీ ఆయిల్ లీక్స్ కానీ ఆయిల్ కొట్టడం కానీ ఏమీ లేదు. సో ఇంజిన్ కూడా స్మూత్ రన్నింగ్ ఉంది. అండ్ 140 తిరిగింది వెహికల్. సో ఇక్కడ చూడండి, టైమింగ్ అయితే టైమింగ్ ఆల్రెడీ రీప్లేస్ చేసేసారు. ఎందుకంటే 140 తిరిగింది, 110K మార్చాలి డీజిల్ వెహికల్స్కి. సో 1 lakh మారుస్తారు కామన్గా. ఇది ఆల్రెడీ 140 తిరిగింది కాబట్టి టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ చేశారు. సో ఇంజిన్ సైడ్ కూడా కంప్లైంట్ అయితే ఏమీ లేదు. అండ్ మీకు చాయిస్కి రస్ట్ కూడా రావట్లేదండి. డీజిల్కి డిజైర్ వెహికల్స్కి కొంచెం చాయిస్కి రస్ట్ వచ్చి ఉంటుంటాయి. సో ఈ వెహికల్ ఎటువంటి రస్ట్ కూడా ఎక్కడా లేదు. సో చూసారుగా టోటల్గా Swift Dzire 2015 VDI diesel vehicle అయితే మొత్తానికి పర్ఫెక్ట్ కండిషన్లోనే ఉందండి. సో చిన్న చిన్నవి నాకు తెలిసి దీనికి వాంటింగ్ ఏది నేనేమనుకుంటున్నానంటే ఫ్రంట్ నెంబర్ ప్లేట్స్ ఒక 1000 రూపీస్ అవుతాయి. అండ్ ఇంటీరియర్ క్లీనింగ్ ఒక 1500 to 2000 వరకు ఇంటీరియర్ క్లీనింగ్ అవుతుంది. అంతేనండి, ఇంకా అంతమించి దీనికి పెట్టాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 2 months validity ఉంది కాబట్టి నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. దీని మీద ఫైనాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ ఈ కార్ అయితే మనం కొనలేదు, కస్టమర్ దగ్గరే ఉంది. బట్ మనం కొనాలి అన్న ప్రపోజల్ కూడా ఉంది. బట్ ప్రైస్ ఏదైనా ఓకే అయితే నేనే తీసేసుకుంటాను ఈలోపు. ఒకవేళ నాకు ప్రైస్ కనుక సెట్ అవ్వకపోతే డైరెక్ట్గా కస్టమర్ నుంచే ఇప్పించేస్తాను. సో ఏదనేది నాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, నేను కొన్నానా కస్టమర్ దగ్గర ఉందా అని కూడా క్లియర్గా చెప్తాను. కస్టమర్ దగ్గరే ఉంటే కనుక నేను కమిషన్ తీసుకుంటాను, నేను కొనుంటే కనుక నేను ఎటువంటి కమిషన్ నేను మిమ్మల్ని అడగను. సో వెహికల్ అయితే టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, బాడీ అయితే బాగుంది, అలాగే స్క్రాచెస్ అయితే ఏమి లేవు. అండ్ మార్కెట్లో చాలా స్పీడ్గా ఉండే వెహికల్సే. ఎవరికైనా కానీ కారు ఏం కారు, కారు అనగానే చాలామందికి స్విఫ్ట్ డిజైర్ అంటేనే అది కారు కింద కౌంట్ అవుతుంది. సో అలాంటి లో మెయింటెనెన్స్ ఉన్న మంచి మైలేజ్ వచ్చే అలాగే మోడల్ ఉన్న కారు ఓన్లీ 4,50,000 వాళ్ళు చెప్పారు. బట్ నేనైతే 4,50,000 పోదేమో అని అనుకున్నాను. సో అందుకే వాళ్ళకి చెప్పా అంత ప్రైస్ ఉండకపోవచ్చు అండి అని. సో వాళ్ళు లాస్ట్గా ఇస్తా అన్న ప్రైస్ అయితే 4,30,000 అండి. 4,30,000 అయితే లాస్ట్ అని చెప్తున్నారు, ఇంకా అంతమించి తగ్గనన్నారు. సో ఇంకేదైనా తగ్గే ఛాన్స్ ఉంటుందేమో అనేది డైరెక్ట్గా మీరు మాట్లాడినప్పుడు మాత్రమే తెలిసిద్ది. సో నేను కూడా ఒక ఆఫర్ ఇచ్చున్నాను వాళ్ళకి, బట్ ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ అవ్వలేదు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి కాల్ చేయండి. కార్ అయితే మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.